మాఘ పురాణం 14వ అధ్యాయం. విప్రుని పుత్రప్రాప్తి. గృత్రునమత మహర్షిని చూసి జహ్నుముని ఇలా అనెను: మహర్షి, మాఘమాస వ్రతమును చేయుటచే మానవులకు జ్ఞానమోక్షములు కలుగునా? నా సందేహమును తీర్చమని జహ్న మహర్షి అడిగెను. జహ్నుముని, వినుము. మాఘమాస వ్రతమునాచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోక సుఖములు కలుగును, వారి కష్టములు తీరును. అందుచే సంతుష్టుడైన మానవుడింకను హరిప్రీతికరములగు వ్రతములనాచరించి జ్ఞానియై సత్కర్మలనాచరించి ముక్తినందును. అట్టి కథనొక దానిని చెప్పెదను వినుము అని ఇలా చెప్తుండెను. పూర్వము గంగాతీరమున బ్రాహ్మణుడొకడు ఉండేవాడు. అతడు వేద వేదాంగములను చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి దయాజ్ఞము ఇంద్రియము జయము కలిగినవాడు. అతని భార్యయు ఉత్తమురాలు. వారికి సంతానము లేదను లోటు తప్ప మరి దేనికిని లోటు లేదు. పుత్రుడు లేరని విచారపడుతున్న ఆ బ్రాహ్మణుడు ఒకనాడు భార్యతో, గుణవంతుడైన పుత్రుడొక్కడు అయినను మనకు కలగలేదు. అట్టి పుత్రుడొకడున్నను మన వంశమునకు మనకును సద్గతులు కలుగునాయని విచారపడెను. అప్పుడామె, నాదా, నీవు తగిన పూజను చేయలేదేమో, అందువలన మనకు సంతానము కలగలేదనుకొందును అని సమాధానము ఇచ్చెను. అప్పుడా బ్రాహ్మణుడు, ప్రియా, కష్టతరమైన తపము ఆచరించి అయినను శ్రీమన్నారాయణుని సంతుష్టిపరిచెదను, పుత్రవ్రతమును కోరుదునని చెప్పెను. కష్టమైన నియమములను పాటించి నిశ్చలమైన తపస్సు చేసి మృకండు మహాముని వలె ఉత్తమ పుత్రవరమును కోరెదనని పలికెను. ఆ దంపతులిద్దరును తపమాచరించవలెనని గంగాతీరమునకు పోయిరి. బ్రాహ్మణుడు అష్టాక్షరమును జపించుచు శ్రీహరిని మనసులో నిలుపుకొని తీవ్రమైన తపము ఆచరించెను. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యెను. అతడు నాలుగు చేతులయందు శంఖమును, చక్రమును, గదను ధరించియుండెను. వరమాలను ధరించెను. పచ్చని పట్టుబట్టను కట్టెను. కౌస్తుభమును మణిభూషణమును ధరించెను. అతని కిరీటము కోటి సూర్యకాంతులతో నిండియుండెను. శాంతభూషితమైన ప్రసన్నత కల శ్రీహరి ముఖము మకర మండలముల కాంతితో మరింత శోభాయానముగా ఉండెను. నారద మహర్షి స్తుతించుచుండగా, అప్సరకాంతలు పాటలు పాడుచుండగా, లక్ష్మీ సమేతుడై గరుత్మంతుని పైనెక్కి ఆ బ్రాహ్మణునకు వరమీయ వచ్చెను.
తనను గమనింపక తీవ్రమైన తపమున నిమగ్నుడై ఉన్న బ్రాహ్మణుని చూసి చిరునవ్వు నవ్వుచు, విప్రా, నేను నీకు వరమునీయ వచ్చితిని, నీ తపమును మెచ్చితిని అని పలికెను. శ్రీహరి ఇట్ల పలికినను ఆ బ్రాహ్మణుడు నిశ్చలచితుడై బాహ్యజ్ఞానము లేని స్థితిలో ఉండెను. ఇట్లు బాహ్య ప్రపంచమును మరచి నిశ్చల చిత్తముతో నతడు తపము చేయుచుండగా భగవంతుడు శ్రీహరికి మరింత ప్రీతి కలిగించెను. అతనికెట్టి వరమైనను ఇయ్యవలనని నిశ్చయించెను. వాని మనస్సు బాహ్య ప్రపంచమునకు మరలునట్లు చేసెను. మనస్సు చెదరగా ఆ బ్రాహ్మణుడు కారణమేమని కనులు తెరిచెను. తన మనస్సులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచియుండునట్టు గుర్తించెను. ప్రసన్నమూర్తిని చూసెను. ఆనంద పరవశుడై అతడు శ్రీమన్నారాయణమూర్తిని ఇలా స్తుతించెను. శ్రీమన్నారాయణుని ప్రత్యక్షముగా చూచిన బ్రాహ్మణుడు భక్తితో ఆశువుగా చెప్పిన ఈ స్తోత్రము అందరూ చదువుట వినుట చాలా శ్రేయస్కరము. విప్రకృత విష్ణుస్తుతి. నమస్తే దేవదేవేశ నమస్తే భక్తవత్సల నమస్తే కరుణారాశే నమస్తే నందవిక్రమా. గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యయాయ చ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షినే. లోకస్థాయ హృదిస్థాయ అక్షరాయాత్మనే నమః. అనంతాయాదిబీజాయ ఆద్యాయాఖిలరూపిణే. యజ్ఞాయ యజ్ఞపతయే మాధవాయ మురారయే జలస్థాయ సలస్థాయ సర్వగాయ మలాత్మనే. సచ్చిద్రూపాయ సౌమ్యాయ నమః సర్వాగనాశినే నమః కాలాయ కలయే కామితార్థప్రదాయ చ. నమో దాంతాయ శాంతాయ విష్ణవే జిష్ణవే నమః. విశ్వేశాయ విశాలాయ వేదసే విశ్వవాసినే. సురాధ్యక్షాయ సిద్ధాయ శ్రీధరాయ నమో నమః. హృషికేశాయ ధైర్యాయ నమస్తే మోక్షదాయినే. పురుషోత్తమాయ పుణ్యాయ పద్మనాభాయ భాస్వతే ఆగ్రేసరాయ తూలాయ ఆగ్రేసరాయాత్మనే నమః.
జనార్దనాయ జైత్రాయ జితామిత్రాయ జీవినే వేదవేద్యాయ విశ్వాయ నారసింహాయ తే నమః. జ్ఞానాయ జ్ఞానరూపాయ జ్ఞానదాయ కిలాత్మనే దురంధరాయ దుర్యాయ ధరాధారాయ తే నమః. నారాయణాయ శర్వాయ రాక్షసానీకవైరిణే గుహ్యాయ గుహ్యపతయే గురవే గుణధారిణే కారుణ్యాయ శరణ్యాయ కాంతాయ అమృతమూర్తయే కేశవాయ నమస్తేస్తు నమో దామోదరాయ చ. సంకర్షణాయ సర్వాయ నమస్త్రైలోక్యపాలినే భక్తప్రియాయ హరయే నమః సర్వార్తినాశినే. నానాభేద విభేదాయ నానారూపధరాయ చ నమస్తే భగవాన్ విష్ణు పాహి మాం కరుణాకరాం. ఇది విప్రకృత శ్రీ విష్ణు స్తుతి. జహ్నుముని, ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామములతో శ్రీహరిని స్తుతించి ఆనందపరవశుడై నమస్కరించుచూ నిలిచియుండెను. భగవంతుడు వరమును కోరుకొమ్మని శ్రీహరి మాటలను విన్న ఆ విప్రుడు, స్వామి, నీ పదములయందు నాకు నిశ్చలమైన భక్తి నిమ్ము. ఇహలోకమున పరలోకమున సద్గతికి కారణమైన పుత్ర సంతానమునిచ్చి నాకు ముక్తి నొసగుమని కోరెను. శ్రీహరి నీవు కోరినట్లే వరమునిచ్చి తిని. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రముగా ప్రసన్నుడనగుదునని పలికి అంతర్ధానమున అయ్యుండెను. ఆ బ్రాహ్మణుడు మిక్కిలి లాభము పొందిన వాని వలె సంతోషించుచు తన ఇంటికి చేరెను. కొంతకాలమునకు వాని భార్య గర్భవతి అయ్యెను. కుమారుడు కలిగెను. పుత్రుడు కలిగినందులకు ఆ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందించెను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చెను. ఆ బాలుని చూచి వీని ఆయుర్దాయము 12 సంవత్సరములని చెప్పెను. తన దారిని తాను పోయెను. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలను తలుచుకొని విచారములో నిమగ్నుడయ్యెను. వాని భార్య బాలుని ఒడిలో కూర్చుండబెట్టుకొని వానిని నిమురుచు కన్నీరు కార్చుచు విచారవదనముతో ఆహారమును తీసుకొనుచుక విచారించుచుండెను.
నాదా, నీవు తీవ్ర తపమునర్చి వరముగా నీ పుత్రుని పొందితిని. చంద్రుని వలె సంతాపమును కలిగించు నీ కుమారుడు 12 సంవత్సరములు జీవించి విద్యాభ్యాసము చేయుచూ మరణించును కదా. నేనీ పుత్రశోకమునెట్లు సహింపగలను అని భర్తతో పలికెను. ఆ విప్రుడును భార్య మాటలను విని బాధపడుచు ఆమెను ఓదార్చాలని నిశ్చయించెను. ఆమెను ఊరడించుచు ఇలా అనెను. ప్రియా, దుఃఖింపకుము. దుఃఖము శరీరమును బాధించును. నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకొందును. మృత్యువు తప్పనిది, అది ఎవరినైనను విడువదు. మన పుత్రుడు 13వ ఏట మృతినందునని ఇప్పుడు దుఃఖించుచుండేవా? నీకు నాకును ఎప్పటికైనను మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనము మరణించిన తర్వాతనైనా మరణింపక తప్పదు కదా. మరి ఈ ముందు వెనుకలు వయస్సులకు కలదు, కాని మృత్యువునకు లేదు. కావున నీవు శోకింపకుము. జరగవలసినది జరగక తప్పదు. అట్టిచో నీకు విచారమేలా? నీవు దుఃఖించినను కనుకున్నది కాక మానదు. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రాణియు తాను చేసిన కర్మను అనుసరించి జన్మించును, మరణించును. కనిపించినది నశింపక నిలుచునా? కావున శోకింపకుము అని ఆమెను ఊరడించెను. మరియు నిరర్థకమైన దుఃఖమును విడుముము. శ్రీహరిని పూజించి పుత్రుని మరణ భయము పోగొట్టుదును. నీవు ధైర్యముగా ఉండుము అని పలికి మరల గంగాతీరమున చేరి నియమ నిష్టలతో శ్రీహరిని సర్వోపచారములతో పూజించుచుండెను. శ్రీహరి అష్టాక్షరి మంత్రమును జపించెను. శ్రీహరి వాని నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణకు సాష్టాంగ నమస్కారము చేసి నిలిచియుండెను. మాఘ పురాణం 14వ అధ్యాయం సంపూర్ణం.